నరాల్లో తండ్రుల యొక్క రక్తం ప్రవహిస్తుంది తప్పకుండా ప్రతి పాత ఇప్పుడు ఇప్పుడు వీరసింహారెడ్డి సినిమా నేను చెప్పాను మఫ్తీ సినిమా నుంచి తమ్ముడు గెటప్ నేను కాపీ కొట్టాను పుచ్చుకొండమే బికాస్ ఒక ఆర్టిస్ట్ ఏది మనం మిస్ అవుతున్నాం అన్నది ఇలా పుచ్చుకోవడాలు అందరి వల్ల కాదు మా ఇద్దరికి అది మా కుదిరింది మాకిద్దరికి సో అయినా మరొకసారి సరే ఏ విధంగా బాబు ఈ సినిమాలో డైలాగులు చెప్పేటివి కావు రేపు థియేటర్లో మీరు వింటేనే శ్రవణానందం కాదు ఎలా గుబురు పుడుతుందో చూడండి రేపు ಕೇರಳ ಶ್ರೀ ಭಗವತಿ ಜ್ಯೋತಿಷ್ಯರು ನಂಬರ್ ಒನ್ ವಶೀಕರಣ ಸ್ಪೆಷಲಿಸ್ಟ್ ಪಂಡಿತ್ ಎಸ್ ರಾಜು ಪೋದುವಾಳ್ ತಂತ್ರಿ ಇವರು ಮಡಾಯಿ ಕಾವು ಭಗವತಿ ಭದ್ರಕಾಳಿ ಕೇರಳದ ಅಗೋಚರ ಶಕ್ತಿಯಿಂದ ಶತ್ರು ಸಂಹಾರ ಸ್ತ್ರೀ ಪುರುಷ ಪ್ರೇಮ ವಶೀಕರಣ ಮದುವೆ ಸಂತಾನ ಅತ್ತಿ ಸೊಸಿ ಜಗಳ ಇಷ್ಟಪಟ್ಟವರು ನಿಮ್ಮಂತೆಯಾಗಲು ಶತ್ರು ದೋಷ ದಾಂಪತ್ಯ ಸಮಸ್ಯೆ ಡೈವರ್ಸ್ ಪ್ರಾಬ್ಲಮ್ ನಿಮ್ಮವರೇ ನಿಮಗೆ ಶತ್ರುಗಳು ಮಾಟ ಮಂತ್ರ ದುಷ್ಟಶಕ್ತಿ ಇನ್ನು ನಿಮಗೆ ಯಾವುದೇ ಸಮಸ್ಯೆಗಳಿದ್ದರೂ ಒಂದೇ ದಿನದಲ್ಲಿ ಶಾಶ್ವತ ಪರಿಹಾರ ಮಾಡಿಕೊಡುತ್ತಾರೆ ಎಂದೇ ಕರೆ ಮಾಡಿ ಮೊಬೈಲ್ ಸಂಖ್ಯೆ ನೈನ್